Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనం కనుక మనం చూస్తే, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తానని చెప్తూ నీ కుడి చేతిని పట్టుకున్నాను అని ప్రభు మనతో మాట్లాడడం మనం చూస్తాము. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మరి ఆందోళన, ఒత్తిడికరమైన పరిస్థితుల మధ్య వెళ్తూ, you may be going through a lot of stress. మరి చాలా ఆలోచిస్తూ, ఫ్యామిలీ ఇష్యూస్ని బట్టి కావచ్చు, పర్సనల్ థింగ్స్ని బట్టి కావచ్చు, మరి చాలా ఒత్తిడికి గురవుతూ రోజు రోజుకి దిగజారిపోతున్న మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి, ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను బట్టి చాలా కృంగిపోతూ ఉంటే కనుక ప్రభు చెప్తున్నారు, భయపడకుము, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను, నేను నీకు సహాయం చేస్తానని. మనం చాలాసార్లు మన చేతులు మనుషులు పట్టుకోవాలని కోరుకుంటాం. మనుషులు పట్టుకున్నారులే అని మనుషులు బట్టి ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనుషులు మన చేతిని పట్టుకుంటే గమ్యం వరకు చేర్చక ముందే దారి మధ్యలో మన చేతిని విడిచిపెట్టొచ్చు. మరి ప్రభు అంటా ఉన్నారు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానని ప్రభు చెప్తా ఉన్నారు. ఆయన మన చేతిని పట్టుకుంటే గమ్యం వరకు మన ప్రభు మనల్ని చేరుస్తాడు. ఆయన అన్నాడు, ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. మనకి మన ప్రభువే సహాయం చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. ఆయన మన పరిస్థితులను అన్నిటినీ మార్చడానికి ఇష్టపడతా ఉన్నారు. ఈరోజు హృదయపూర్వకంగా విశ్వాసపు ఒప్పుకోలు చేద్దాం. The most most powerful thing in Christian life. మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత శక్తిమైన శక్తివంతమైనది ఏంటంటే ఫెయిత్ కన్ఫెషన్, విశ్వాసపు ఒప్పుకోలు. విశ్వాసపు ఒప్పుకోలు, వాక్యమును మన నోటితో మనం ఒప్పుకోవడం. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను భయపడను, ఆయన నా కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. మన వరకు ఏదన్నా రావాలంటే అది ఆయన్ని దాటి రావాలి. మనం ఆరాధన చేసే దేవుడు సమర్థుడు.
దేని పడితే దాన్ని మన జీవితంలోకి అనుమతించే దేవుడు కాదు. విశ్వాసపు ఒప్పుకోలు, విశ్వాసపు ఒప్పుకోలు. శిష్యులు యేసు దగ్గరికి వచ్చి అడుగుతా ఉన్నారు, అయ్యా మా విశ్వాసమును వృద్ధి పొందించమన్నప్పుడు ఆయన అన్నాడు, ఈ యొక్క పర్వతం చూసి కొండను చూసి పోయి సముద్రంలో పడమని చెప్పమన్నాడు. అడుగుతున్న ప్రశ్న ఏంటి, దానికి జవాబు ఏంటి అని అంటే, మాట్లాడడం ద్వారా, విశ్వాసపు ఒప్పుకోలు ద్వారా మనం మన యొక్క విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోగలం. ఫెయిత్ కన్ఫెషన్, మన సమస్యతో చెప్తాం, మన బుర్రకి ఒత్తిడిని కలుగజేస్తూ స్ట్రెస్ని కలుగజేస్తున్న పరిస్థితితో చెప్దాం, నా దేవుడు నా కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు, ఆయన తప్పకుండా నన్ను నా గమ్యానికి చేరుస్తాడు. ఈ రోగము నా ప్రభు తగ్గిస్తాడు. ఒక రాత్రిలో నాకున్న జబ్బు మాయమైపోయింది. కనురెప్పపాటున ఆయన పరిస్థితుల్ని మారుస్తాడని విశ్వాసపు ఒప్పుకోలు. మన సమస్య ఎంత పెద్దదో, మనకున్న హెల్త్ ఇష్యూ ఎంత పెద్దదో, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎంత పెద్దయో ప్రభు దగ్గర చెప్పడం కాదు. మన ప్రభు ఎంత సమర్థుడో, ఆయన ఎటువంటి కార్యములు చేయగలడో, ఆయన సామర్థ్యం ఎలాంటిదో, ఆయన ఎంత కృపగలవాడో, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తిరిగి మన సమస్యతో చెప్తాం. సో వాక్య భాగం వింటున్న ప్రియమైన వారులారా, భయపడుతూ ఉంటే ప్రభు చెప్తున్నాడు, భయపడకము, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను, నేను సృష్టించిన వాడు. కేవలం శూన్యంలో మరి నోటి మాట చేత శూన్యంలో సృష్టిని సృష్టించిన సృష్టికర్త, నీ ప్రాణప్రియుడు, ప్రాణం పెట్టినంతగా నేను ప్రేమించిన వాడు చెప్తున్నాడు, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. సో ఈ మాట, ఈ వచనాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాం గాక. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ ఆదరించి, ధైర్యపరిచి, బలపరచమని కోరుతూ ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.